Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
భాజనం యత్ర జాయతే.
పురుషస్తవయం నిత్యం ప్రజామి శరణం మరో.
రామచంద్ర స్వామి వారి యొక్క శాంతి కళ్యాణాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. కళ్యాణము అంటే ఏమిటి అంటే శుభము అని అర్థం. దేవతలకి అంటే రాముల వారికి కానీ, కృష్ణస్వామికి కానీ, శివ ఈశ్వరుడికి కానీ, పార్వతీ పరమేశ్వరుడికి కానీ మనం కళ్యాణం చేసేటప్పుడు, మనం వాళ్ళకి పెళ్లి చేసేటప్పుడు ఏమంటాం? కళ్యాణము అని అంటారు. కానీ